సముద్రంలో ప్రయాణిస్తూ ఉన్నాడు. పడవ మునిగిపోయింది. పడవ మునిగిపోయి తను స్పృహ తప్పి ఒడ్డునొచ్చి పడ్డాడు. తీరా పడితే అది లంక. చుట్టూ సముద్రం, మధ్యలో లంక. ఎన్నో కేకలు పెట్టాడు, కాపాడండి కాపాడండి అని. కాపాడటానికి ఎవ్వరూ రావడం లేదు. ఎవరున్నారు అక్కడ? ఎవరూ లేరు. కొన్నాళ్ళు నిరుత్సాహంగా సముద్రం వెంక ఎవరైనా వచ్చి కాపాడతారేమో అని చూసి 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 అలసిపోయాడు. ఇక నిదానంగా అడవిలో దొరికిన కాయలు పళ్ళు తెచ్చుకుని తింటా ఉండటం మొదలుపెట్టాడు. అక్కడ దొరికిన చిన్న చిన్న ఆటితోటి చిన్న గుడిసెల్లే నిర్మించుకున్నాడు. అలా కొన్నాళ్ళు గడిచిపోయింది. గడిచిపోయిన తర్వాత ఒకరోజు తినటానికి తిండి దొరకలేదు. అడవంతా తిరిగాడు. నీరసంగా సరే గుడిసెలో కన్నా వెళ్ళి పడుకుందామని వచ్చాడు. వచ్చేలకి ఆ గుడిసె తగలబడిపోయింది. పొగ, మంటలు. అది చూసి అయ్యో ఎక్కడైనా తినటానికి దొరికి ఉండటానికి గుడిసింది కదా అనుకున్నాను, ఇది కూడా లేకపోయింది, ఇక నేను ఇంకేమైపోతాను అని ఆలోచించి నిరుత్సాహంతో కళ్ళు తిరిగి పడిపోయాడు. ఆ పడిపోయేసరికి ఒక పెద్ద పడవ, పడవలో 10 మంది మనుషులు గబగబా అతని వైపు వస్తున్నారు. తనకు స్పృహ వచ్చింది, లెగిశాడు. అరే మీరు ఎలా వచ్చారు, నేను ఇక్కడున్నానని మీకు ఎవరు చెప్పారు అని చెప్పి వాళ్ళని అడుగుతాడు. అడిగితే మాకు అక్కడ మంటలు పొగ వస్తున్నాయి, ఏదో జరిగింది ఇక్కడ అని వచ్చాము, ఆ పొగ వల్లే మేము వచ్చాము అంటాడు. దీన్ని బట్టి ఏమర్థమైంది? మనం నిరుత్సాహపడకూడదు, ధైర్యం తగ్గించుకోకూడదు. బాధ వచ్చినప్పుడే సంతోషం రావడానికి కూడా వెనకమాల సహాయం చేసే మనిషి ఉంటాడు. కాకపోతే కొంచెం టైం పట్టిద్ది. బాధలు రాని వాళ్ళు అనేది ఎవ్వరూ ఉండరు, ఉంటారు. కానీ ధైర్యం తెచ్చుకుని మనం ముందుకు సాగాలి. ఏమంటారు?